హాయ్ అండి, హరహర మహాదేవ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి యాదాద్రి గుట్ట గురించి. దీని గురించి ఏముంది అనుకోవచ్చు. ఇక్కడ ఎన్నో సంఘటనలు జరుగుతాయి, చాలా మందికి చాలా వరకు తెలియదు. స్వామివారి మహిమతో జరిగిన రెండు సంఘటనలు మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో కొంచెం దూరం వెళ్తుంది, నాకు సపోర్ట్ అవుతుంది. యాదాద్రి గుట్ట, యాదాద్రిలో చాలా మహిమగలమైన గుట్ట. అక్కడ మొదటగా మనము గుండంలో స్నానం చేయాలి. అవునండి, ఖచ్చితంగా గుండంలో స్నానం చేయాలి. అక్కడికి వెళ్తే ఏదో వెళ్ళామా దర్శనానికి వెళ్ళామా అని కాదు, గుండంలో స్నానం చేయడం, స్వామివారి దర్శనం ఎంత అద్భుతమో నేను చెప్పబోయే విషయంలో మీకు తెలుస్తుంది. ఒక కుటుంబం, అమ్మ నాన్న ఒక కొడుకు, వీరు ముగ్గురు కలిసి ఒకరోజు యాదాద్రి గుట్టకు వెళ్ళారు. అక్కడ వెళ్ళి అక్కడ గుండంలో స్నానం చేశారు. ఆ గుండంలో కొబ్బరికాయ ఏమీ కొట్టలేదు. అక్కడ నుండి బయటకు వచ్చారు. ఎందుకంటే అక్కడ గుండంలో కొబ్బరికాయ కొట్టే పర్మిషన్ ఏమీ లేదు. బయటకు వచ్చి అక్కడ ఫ్రెష్ అప్ అయి గుట్ట మీదికి వెళ్ళారు. వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అలాగే వారు కిందికి దిగి వచ్చారు. వచ్చి మళ్ళీ అదే రూమ్కు వచ్చారు. వచ్చి చూసి ఎందుకో వాళ్ళ అమ్మ అద్దంలో తన మొహం చూసుకుంది. చూసుకోగానే ఆమె చెవికు ఉన్న బంగారు కమ్మ కనిపించలేదు. ఆమె చాలా ఏడ్చింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ కూలబడిపోయి ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తూ కళ్ళు మూసుకుంది ఆమె. కానీ వాళ్ళ కొడుకు వాళ్ళ ఆ తండ్రి ఇద్దరు కలిసి కోనేట్లో స్నానం చేశాం కదా, అక్కడ ఏదైనా పడిపోయిందో అని వెళ్దాం పదా అని వెళ్ళారు. ఆమె అలాగే కళ్ళు మూసుకొని ఏడుస్తుంది. ఎందుకంటే బంగారం కదా, నేను ఇంత దూరం వచ్చాను, స్వామి ఏంది నాకు ఇది ఇలా అయ్యింది అని ఏడుస్తూ కూర్చుంది. అప్పుడు వెంటనే ఆమె కళ్ళ కళ్ళలో గుండం కనిపించింది. ఆ గుండం రెండు మెట్లు దిగితే చాలు అక్కడ నీది ఉంటది అని ఏదో సంకేతం కనిపించినట్టు అనిపించింది. ఆమె వెంటనే రెండు కొబ్బరికాయలు తీసుకొని స్వామివారికి కొట్టి ఆ గుండం దగ్గరికి వెళ్ళి రెండు మెట్లు దిగింది. ఆ గుండంలోనే ఆమె భర్త ఆమె కొడుకు ఇద్దరు ఆ బంగారం కోసం వెతుకుతూ ఆడుతున్నారు. ఆమె కళ్ళు మూసుకొని గుండంలోకి దిగింది. దిగి ఆమె చేతులు కిందికి పెట్టి ఆ నీళ్ళల్లో నుండి నీళ్లు ఇట్లా తీసింది. అదే నీళ్ళల్లో ఆమె కమ్మ కూడా వచ్చేసింది. అంత మహిమ ఆ గుండానికి, అంత శక్తి ఉంది. అంటే ఆమెకి ఏదో దురదృష్ట శాతం పోయింది. కాకపోతే ఆ స్వామివారి దర్శనమయ్యి ఆ స్వామివారు ఆమె కన్నీళ్లను చూడలేక అది ఎక్కడుందో చెప్పాడు. ఎంత అద్భుతమైన విషయమో చూడండి. నిజంగా లక్ష్మీ నరసింహస్వామి మహిమ చెప్పరానిది. ఎక్కడైనా ఏ లక్ష్మీ నరసింహస్వామి మహిమైనా చెప్పరానిది, కొనియాడరానిది. చాలా అద్భుతం అంటే అద్భుతం. అలాగే రెండో సంఘటన, ఒకరోజు ఒక ఆమె అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడుతుంది. ఆమెకు చాలా కడుపు నొప్పి వేసింది. ఆమె ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకో ఏమో ఆమెకు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలనిపించింది యాదాద్రికి. అక్కడికి వెళ్ళి సత్రంలో ఒకరోజు నేను నిద్ర చేస్తే నాకేదైనా మంచి జరుగుతుందో అనుకుంది. ఎందుకంటే ఆమె చాలా హాస్పిటల్లో తిరిగింది, ఏం లాభం లేదు అని ఏం లేదు అని చెప్పడంతో ఆమె నిరాశ చెంది ఎందుకో ఆమెకు అక్కడికి వెళ్ళాలనిపించింది. వెళ్ళింది, ఒకరోజు నిద్ర చేసింది. ఆమె నైటు అక్కడ పడుకో ఉన్నప్పుడు ఆమెకు చాలా విపరీతమైన కడుపు నొప్పితో ఉన్నది. అయినా పడుకుంది ఆ సత్రంలో. పడుకొని పొద్దున్న లేచి చూసేసరికి అసలు ఆమె కడుపు నొప్పి అంటూ లేదు. నిజమండి, ఇది జరిగిన సంఘటన. ఆ కడుపు నొప్పి లేకపోను ఆమె కడుపు పైన ఏదో సింహంలా వచ్చి గీతలు గీసినట్టు ఇట్లా అచ్చులు పడ్డాయి. అది చూసి చాలా ఆశ్చర్యపోయింది ఆమె. అది ఆ లక్ష్మీ నరసింహస్వామి వచ్చి ఆమె కడుపులో ఉన్న రోగాన్ని నయం చేశాడు అని చాలా సంతోషపడి స్వామివారిని దర్శనం చేసుకొని మొక్కులు పెట్టుకొని వెళ్ళిపోయారు. నిజం, చాలా అద్భుతం, చాలా శక్తివంతమైనది లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీ నరసింహస్వామి గురించి అస్సలు కొనియాడరాదు, చెప్పరాని విషయాలు. ఒక అద్భుతమైన అందమైన యాదగిరిగుట్ట. ఈవినింగ్ టైంలో అక్కడ చాలా అందంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడో ఎప్పుడైనా మనము బాధలో ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళండి. అది ఈవినింగ్ టైంలో అక్కడ ప్రశాంతంగా కూర్చుంటే ఆ వాతావరణాన్ని చూస్తుంటే మన బాధలన్నీ మర్చిపోవచ్చు. మేము కూడా ఈ మధ్య వెళ్ళామండి. నేను చివరిలో ఫోటోలు పెట్టాను, చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాగే మరెన్నో వీడియోల కోసం మరెన్నో జరిగిన సంఘటనలు చెప్పడానికి నన్ను ప్రోత్సహించండి. ఇంకా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్తే ఎంత ఎంత అంటే మనము చనిపోయే వారు కూడా బ్రతుకుతారు అనే ఒక నమ్మకం ఉంది. నిజమేనండి, స్వామివారి ఒక సూత్రం ఉంటుంది, అది మన ఛానల్లో ఉంది. నేను ఈ వీడియో కింద లింక్ పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఆ సూత్రాన్ని వింటే గనక ఎటువంటి అపాయాలున్నా, ఎటువంటి ప్రమాదాలు ఉన్నా ఆ స్వామివారు తీరుస్తారు, నిజంగా కాపాడుతారు. లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి చాలా శక్తివంతమంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.